మూవీ స్టార్ట్ అవ్వగానే చైనీస్ షెఫ్ గావ్ ని చూస్తాము. అతను చాలా టేస్టీగా వంటలు వండుతాడు. అతనికి ఒక చిన్న రెస్టారెంట్ ఉంది. గావ్ తన రెస్టారెంట్ ను చాలా క్లీన్ గా ఉంచుకుంటాడు. అతను తన ప్రొఫెషన్ కూడా చాలా ప్రేమిస్తాడు. కానీ పాస్ట్ లో గావ్ బ్యాడ్ సిచ్యువేషన్స్ ని ఎదుర్కొంటాడు. గావ్ ఫాదర్ గావ్ ని కుకింగ్ నేర్చుకోవాలని ఒక షెఫ్ దగ్గర వదిలిపెడతాడు. గావ్ తను ఒకరోజు పెద్ద షెఫ్ కావాలని డిసైడ్ అవుతాడు. అతను తన చిన్నతనంలో సాధించలేనివన్నీ సాధించాలనుకుంటాడు. గావ్ ఫాదర్ ఒక మంచి షెఫ్. ఇప్పుడైతే అతను ఒక అద్భుతమైన మాస్టర్ షెఫ్. గావ్ తన ఫాదర్ ను చాలా హేట్ చేస్తూ ఉండేవాడు. ఎందుకంటే గావ్ తన చిన్నతనం అంతా తన ఫాదర్ లేకుండా గడిపాడు. గావ్ తన ఫాదర్ ను చాలా మిస్ అయ్యేవాడు. కానీ అతని ఫాదర్ అతన్ని పట్టించుకునేవాడు కాదు. మరోవైపు గావ్ ఫాదర్ తనకి కొడుకు ఉన్నాడని ఎవరికీ తెలియకపోవడంతో చాలా సంతోషపడుతుంటాడు. అందుకు గావ్ ఇంకా చాలా సాడ్ గా ఫీల్ అవుతాడు. నెక్స్ట్ సీన్ లో మనం మరొక యంగ్ మరియు హ్యాండ్సమ్ షెఫ్ అయిన పోల్ ను చూస్తాము. అతను చాలా రిచ్ ఫ్యామిలీస్ కి వంటలు వండేవాడు. పోల్ తన ఫాదర్ కోసం తన కంట్రీలో ఒక రెస్టారెంట్ ని ఓపెన్ చేయాలనుకుంటాడు. అందువల్ల అతను ఫారెన్ కంట్రీని ఆఫర్స్ ని వదిలిపెట్టుకుని తన కంట్రీకి తిరిగి వెళ్తాడు. తర్వాత పోల్ ఒక ఫిష్ సెల్లర్ దగ్గరికి వెళ్లి ఒక పెద్ద చేపను ఇవ్వమని అంటాడు. అందుకు ఆ ఫిష్ సెల్లర్ పెద్ద చేప లేదు అని అంటాడు. తర్వాత గావ్ ఫిష్ సెల్లర్ తో ఒక పెద్ద ఫిష్ ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు ఆ సెల్లర్ ఒక పెద్ద ఫిష్ ను గావుకి అమ్ముతాడు. అది చూసిన పోల్ కి చాలా కోపం వస్తుంది. అప్పుడు పోల్ గావుని కోపంగా చూస్తాడు. ఆ సెల్లర్ అతనికి ఫిష్ ని ఎందుకు ఇచ్చాడని పోల్ అనుకుంటాడు. తర్వాత ఆ సెల్లర్ వాళ్ళిద్దరూ కోపంగా ఉండడాన్ని చూసి ఆ ఫిష్ ను రెండు ముక్కలుగా చేస్తాడు. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య గొడవ జరగకూడదని ఆ సెల్లర్ అలా చేస్తాడు. అయినా కూడా వాళ్ళిద్దరూ కోపంగా ఒకరినొకరు చూస్తుంటారు. నెక్స్ట్ సీన్ లో మనం పోల్ యొక్క హై క్లాస్ రెస్టారెంట్ ఈ రోజే ఓపెన్ అవుతుంది. ఆ రెస్టారెంట్ ని చాలా క్లీన్ గా మరియు అడ్వాన్స్ గా కడతారు. దాన్ని చాలా అందంగా డెకరేట్ చేస్తారు. పోల్ రెస్టారెంట్ ఎగ్జాక్ట్ గా గావ్ రెస్టారెంట్ ఎదురుగా ఉంటుంది. పోల్ రెస్టారెంట్ ని చూసి గావ్ ఫ్రెండ్స్ చాలా వరీ అవుతూ ఉంటారు. ఎందుకంటే ఆ కొత్త రెస్టారెంట్ కస్టమర్స్ ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. కస్టమర్స్ అందరూ పోల్ రెస్టారెంట్ లో టేస్ట్ చేయడానికి వెళ్తారు. అందువల్ల గావ్ ఫ్రెండ్స్ అతనికి సపోర్ట్ చేయడానికి డిస్కౌంట్ ఆఫర్ ని అనౌన్స్ చేస్తారు. ఆ డిస్కౌంట్ ఆఫర్ కస్టమర్స్ ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అందువల్ల కస్టమర్స్ తిరిగి గావ్ రెస్టారెంట్ కి వస్తుంటారు. దానివల్ల పోల్ ఫ్రెండ్స్ కి చాలా కోపం వస్తుంది. వీళ్లు వెళ్లి గావ్ ఫ్రెండ్స్ తో మీ ప్రాబ్లం ఏంటి, మా సక్సెస్ ని మీరు చూడలేకపోతున్నారా అని అంటారు. చివరికి వాళ్లు రెండు టీమ్స్ గా ఏర్పడి కుకింగ్ కాంపిటీషన్ ను పెడదామని డిసైడ్ అవుతారు. ఏ షెఫ్ వంట టేస్టీగా ఉంటుందో చూద్దామని అంటారు. తర్వాత వాళ్లు గావ్ మరియు పోల్ ని బలవంతంగా కాంపిటీషన్ లో పాల్గొనమని ఫోర్స్ చేస్తారు. వాళ్ళిద్దరూ ఫస్ట్ అందుకు ఒప్పుకోరు. కానీ పోల్ మరియు గావ్ ఒకరినొకరు చూసుకున్న తర్వాత ఫిష్ షాప్ ఇన్సిడెంట్ వాళ్ళకి గుర్తుకు వస్తుంది. అప్పుడు వాళ్ళు కాంపిటీషన్ కి రెడీ అవుతారు. నెక్స్ట్ సీన్ లో ఒక టేబుల్ పై ఫిష్ ను పెడతారు. వాళ్ళిద్దరూ ఆ ఫిష్ ను కట్ చేయాలి. ఫస్ట్ పోల్ ఫిష్ ను కట్ చేసి ముళ్ళని స్మూత్ గా మరియు స్పీడ్ గా తీస్తుంటాడు. అతని విధానం అందరికీ బాగా నచ్చుతుంది. తర్వాత పోల్ ఫిష్ ను గావ్ వైపుకు విసిరేస్తాడు.
గావ్ కూడా చాలా మంచిగా ఫిష్ ను కట్ చేస్తాడు. అతను ఫిష్ ను అందరికీ చూపించినప్పుడు ఫిష్ యొక్క మాంసం చేప చర్మానికి అతుక్కోకుండా కట్ చేస్తాడు. గావ్ని కూడా అందరూ బాగా మెచ్చుకుంటారు. పోల్ మరియు గావ్ ఇద్దరికీ ఈక్వల్ గా కాంప్లిమెంట్స్ వస్తాయి. అక్కడ ఒక చైర్మన్ కూడా ఉంటాడు. అతను వాళ్ళని ఒక ఇంటర్నేషనల్ షెఫ్ కాంపిటీషన్ లో పార్టిసిపేట్ చేయమని చెప్తాడు. వాళ్ళిద్దరూ తమలో ఎవరు బెస్ట్ షెఫ్ అని ప్రూవ్ చేయాలనుకుంటారు. కాంపిటీషన్ కి వాళ్ళిద్దరూ రెడీ అవుతారు. తర్వాత పోల్ మీడియాతో, నేను ఫ్రాన్స్ లో కుకింగ్ చేసేవాడిని, నేను చైనాకి వచ్చిన తర్వాత ప్రజలంతా ఇంకా పాత పద్ధతిలోనే కుకింగ్ చేస్తున్నారని నేను రియలైజ్ అయ్యాను అని అంటాడు. అతను ఇన్ డైరెక్ట్ గా గావుని అలా అంటున్నాడు. అది చూసిన గావుకి చాలా కోపం వస్తుంది. అక్కడ అందరికీ వాళ్ల మధ్య కాంపిటీషన్ జరుగుతుందని తెలుస్తుంది. ఒకవేళ వాళ్లు విన్ అయితే ఫైనల్ రౌండ్ కి చేరుకుంటారు. అంతేకాకుండా వాళ్ళకి మాస్టర్ షెఫ్ ను కలుసుకునే అవకాశం కూడా కలుగుతుంది. ఆ మాస్టర్ షెఫ్ మరెవరో కాదు, గావ్ యొక్క ఫాదర్. నెక్స్ట్ సీన్ లో గావ్ రెస్టారెంట్ కి పోల్ ఫ్రెండ్ వచ్చి గావ్ని మరియు అతని ఫ్రెండ్ ని భోజనం చేయడానికి పోల్ రెస్టారెంట్ కి ఇన్వైట్ చేస్తుంది. తర్వాత గావ్ మరియు అతని ఫ్రెండ్ పోల్ రెస్టారెంట్ కి వెళ్తారు. కానీ వాళ్ళకి భోజనం పోల్ కాకుండా అతని ఫ్రెండ్ సర్వ్ చేస్తుంది. భోజనం చూడడానికి ఫ్రైడ్ ఎగ్ మరియు ప్లాంట్ కుండీలాగా ఉంటుంది. కానీ దాని టేస్ట్ చాలా యూనిక్ గా ఉంటుంది. గావ్ డిష్ ను టేస్ట్ చేసిన తర్వాత పోల్ కుకింగ్ చాలా అడ్వాన్స్డ్ గా ఉందని అనుకుంటాడు. గావ్ డైరెక్ట్ గా కిచెన్ లోకి వెళ్లి కోపంగా, నీ టేస్టీ ఫుడ్ ని చూపించి నువ్వు ఒక మాస్టర్ షెఫ్ అని ప్రూవ్ చేయాలనుకుంటున్నావా అని పోల్తో అంటాడు. అందుకు పోల్ సైలెంట్ గా ఉండి మీట్ నే వండమని గావ్తో అంటాడు. ఎవరు ఎక్కువ టేస్టీగా వండుతారో చూద్దామని అంటాడు. గావ్ ఛాలెంజ్ ని యాక్సెప్ట్ చేస్తాడు. తర్వాత గావ్ చాలా మంచిగా మీట్ ను వండుతాడు. డిష్ డెలిషియస్ గా కనిపిస్తుంది. అప్పుడు పోల్ నేను సేమ్ రెసిపీతో డిష్ ను చేసి చూపిస్తాను అని అంటాడు. తర్వాత పోల్ చాలా తక్కువ టైంలో ఆ డిష్ ను చేసి చూపిస్తాడు. గావ్ పోల్ చేసిన డిష్ ను స్మెల్ చేసి చూడగా అతనికి తన డిష్ లో మరియు పోల్ డిష్ లో ఎలాంటి తేడాలు కనిపించవు. అప్పుడు గావ్ పోల్ కుకింగ్ స్టైల్ చాలా అడ్వాన్స్ గా ఉందని అనుకుంటాడు. అతను అప్సెట్ అయ్యి అక్కడి నుండి వెళ్లిపోతాడు. తర్వాత ఎవరో నీ ఫాదర్ పిలుస్తున్నారు అని గావ్తో అంటారు. అప్పుడు గావ్ తన ఫాదర్ దగ్గరికి వెళ్తాడు. నన్ను మీరు ఎందుకు పిలిచారు? అయినా నేను మీ కొడుకు అని మీరు ఒప్పుకోరు కదా అని గావ్ తన ఫాదర్తో అంటాడు. అందుకు అతని ఫాదర్, నువ్వు నా కొడుకువి కాబట్టి ఇంటర్నేషనల్ షెఫ్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తున్నావని అందరూ అనుకోకూడదని నేను అలా చేశాను. నువ్వు సొంతంగా కాంపిటీషన్లో పాల్గొను అని అంటాడు. అప్పుడు గావ్, నాకు మీ హెల్ప్ అవసరం లేదు. నాకు మీ అవసరం ఉన్నప్పుడు మీరు నాతో లేరు. అయినా మీరు నన్ను దేనికోసమైతే వదిలిపెట్టారో నేనది ప్రూవ్ చేసి చూపిస్తాను అని అంటాడు. తర్వాత అతను అక్కడి నుండి వెళ్లిపోతాడు. ఎందుకంటే తన ఫాదర్ మీద అతనికి నమ్మకం ఉండదు. Next day international cooking competition జరుగుతుంది. కాంపిటీషన్ కి అంతా ప్రిపరేషన్ అవుతుంది. పార్టిసిపెంట్స్ గావ్ మరియు పోల్ కూడా రెడీగా ఉంటారు. తర్వాత టైం స్టార్ట్ అవుతుంది. పోల్ స్వీట్ డిష్ మరియు గావ్ చికెన్ డిష్ ను వండుతున్నారు. వాళ్ళిద్దరూ కూడా చాలా హార్డ్ వర్క్ తో డిషెస్ ను తయారు చేస్తుంటారు. పోల్ టైం కంటే ముందే తన డిష్ ని తయారు చేస్తాడు.
తర్వాత గావ్ కూడా డెలిషియస్ డిష్ ని తయారు చేస్తాడు. అతను కూడా ఇచ్చిన టైం లోపల తన డిష్ ను రెడీ చేస్తాడు. అందుకు జడ్జెస్ మరియు ఆడియన్స్ చాలా ఇంప్రెస్ అవుతారు. తర్వాత జడ్జెస్ వాళ్ళ డిష్లను టేస్ట్ చేస్తారు. వాళ్ళిద్దరికీ కూడా సేమ్ పాయింట్స్ వస్తాయి. ఎందుకంటే జడ్జ్ కి వాళ్ళ డిషెస్ లో అంత డిఫరెన్స్ కనిపించదు. వాళ్ళిద్దరి డిషెస్ చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత స్టేజ్ పైకి ఒక జడ్జ్ వచ్చి డౌట్ ని క్లియర్ చేస్తాడు. ఆ జడ్జ్ ఇద్దరి డిషెస్ చాలా టేస్టీగా ఉన్నాయి, కానీ పోల్ చాలా తక్కువ టైంలో డిష్ ని రెడీ చేశాడు. అందువల్ల ఈ కాంపిటీషన్లో పోల్ విన్ అయ్యాడు అని చెప్తాడు. అప్పుడు పోల్ చాలా సంతోషపడతాడు. గావ్ కాంపిటీషన్లో ఓడిపోయినందుకు చాలా అప్సెట్ అవుతాడు. అందువల్ల అతను ఇంటికి కూడా వెళ్ళడు. తర్వాత అతను వీడియో గేమ్స్ ఆడటానికి వెళతాడు. చాలా రోజులు అతను తన టైంని గేమ్స్ ఆడుతూ స్పెండ్ చేస్తాడు. గావ్కి చిన్నతనంలో కుకింగ్ నేర్పించిన షెఫ్ ఒక రోజు అతని దగ్గరికి వస్తాడు. గావ్ ఫాదర్ అతన్ని ఆ షెఫ్ దగ్గరే వదిలిపెట్టి వెళ్లాడు. ఆ షెఫ్ గావ్తో, గెలుపు ఓటములు లైఫ్లో ఒక పార్ట్, ఈ రోజు నువ్వు విన్ కాలేదంటే రేపు కూడా విన్ కావని కాదు అని అంటాడు. కానీ గావ్ ఇంటికి వెళ్లడానికి రెడీగా ఉండడు. ఆ షెఫ్ చాలా కన్విన్స్ చేసిన తర్వాత ఇంటికి వెళ్తాడు. ఇప్పుడు గావ్ నెక్స్ట్ కాంపిటీషన్ కి ప్రిపేర్ అవ్వాలి. పోల్ విన్ అవ్వడం వల్ల ఎక్సైట్మెంట్ తో రెస్టారెంట్ కి వెళ్తాడు. అతను తన ఫ్రెండ్స్ తో కలిసి ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు మాట్లాడుకుంటుండగా పోల్ ఫ్రెండ్ అతనితో, నువ్వు నీ ఫ్రెండ్ కి ఎందుకు ఛాన్స్ ఇవ్వవు? నీ ఫ్రెండ్ చాలా కాలం నుండి నీతో ఉంది. ఆమెను ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో నీతో రిప్రజెంట్ చేయడానికి అలౌ చెయ్యి. ఆమె నీ రెస్టారెంట్ పేరును నిలబెడుతుంది అని అంటాడు. అప్పుడు పాల్, ఆమె నాకు ఒక మంచి ఫ్రెండ్, దీన్ని ఎప్పుడు నేను కాదనలేదు. కానీ ఆమెకు కుక్ చేయడం రాదు. అందువల్ల ఆమె ఎలా నా రెస్టారెంట్ను ఇంటర్నేషనల్ గా రిప్రజెంట్ చేస్తుంది అని అంటాడు. అతని ఫ్రెండ్ మాటలను వింటే వారు ఆమెకి చాలా సపోర్ట్ గా ఉన్నారని అర్థమవుతుంది. అప్పుడే అక్కడికి పోల్ ఫ్రెండ్ వస్తుంది. ఆమె పోల్ ముందు రెండు సూప్ కప్స్ ని పెట్టి, ఈ రెండింటిలో ఎక్కువ సాల్ట్ ఎందులో ఉంది చెప్పు అని అంటుంది. అప్పుడు పోల్ సైలెంట్ అవుతాడు. అతనికి టేస్ట్ చేసే ఎబిలిటీ లేదు. ఎందుకంటే నాచురల్ గా అతనికి టేస్ట్ సెన్సెస్ పనిచేయవు. అందువల్ల పోల్ చాలా బాధపడతాడు. తన ఫ్రెండే తన మిగతా ఫ్రెండ్స్ ముందు ఇలా చేయడం అతనికి నచ్చదు. తర్వాత ఆమె, ఏమైంది పోల్, నేను నిన్ను ప్రేమిస్తున్నానని అనుకున్నావా? ఇది నీ మిస్అండర్స్టాండింగ్. నేను నిన్ను యూజ్ చేసుకుని ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడానికి మాత్రమే నీతో ఫ్రెండ్షిప్ చేశాను. నాకు కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం నీ అంత ఈజీ కాదు. నేను ఇప్పటివరకు నీ సీక్రెట్ను దాచిపెట్టాను. దానికి బదులుగా నువ్వు నాకు ఏమిచ్చావు? నాకు ఒక్క ఆఫర్ కూడా ఇవ్వలేదు. ఇప్పుడు నేను సైలెంట్ గా ఉండను. నేను కూడా నీతో కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేస్తా అని అంటుంది. ఇప్పుడు ఇక్కడ మరొక సీక్రెట్ బయటపడుతుంది. పోల్ ఫ్రెండ్ అతని ఫ్రెండ్తో కలిసి పోల్ని చీట్ చేస్తూ వచ్చింది. వాళ్ళు ఇప్పుడు రిలేషన్షిప్ లో ఉన్నారు. వారు పోల్ కి అగేన్స్ట్ గా ప్లాన్ వేస్తారు. పోల్ రెస్టారెంట్ ని అమ్మేసి వచ్చిన డబ్బులతో తమ లైఫ్ రీస్టార్ట్ చేద్దామని వాళ్ళు అనుకుంటారు. తర్వాత పోల్ రెస్టారెంట్ నుండి బయటికి వస్తాడు. చాలా నైట్ అయిన తర్వాత బయట కూర్చుని డ్రింక్ చేస్తూ ఉంటాడు. అప్పుడు గావ్ పోల్ ని చూసి అతని దగ్గరికి వెళ్తాడు.
గావ్ అతనితో నువ్వు సాడ్ గా ఎందుకు ఉన్నావు? కాంపిటీషన్లో విన్ అయినందుకు సంతోషపడాలి కానీ సాడ్ గా ఎందుకున్నావు అని అంటాడు. అప్పుడు పోల్, నేను విన్ అయ్యాను, కానీ చాలా కోల్పోయాను. నేను నీకు ఒక సీక్రెట్ చెప్తాను, ముందున్న ఈ పోస్టర్ను చూడు అని అంటాడు. యాక్చువల్ గా ఆ ఫోటో మాస్టర్ షెఫ్ అయిన గావ్ ఫాదర్ది. అయితే పోల్ ఆ పోస్టర్ని చూపిస్తూ, ఇతను నా ఐడియల్, నేను ఇతని లాగా కావాలనుకుంటున్నాను అని గావ్తో అంటాడు. అప్పుడు గావ్ చిన్నగా స్మైల్ చేస్తూ, అతను నా ఫాదర్ అని చెప్తాడు. నువ్వు అతను చాలా మంచి వ్యక్తి అని అనుకుంటున్నావు, కానీ నా ఫాదర్ మంచి వ్యక్తి కాదు. తర్వాత గావ్ పాస్ట్ లో తన ఫాదర్ తనతో చేసిన దాని గురించి పోల్తో చెప్తాడు. అప్పుడు పోల్, నువ్వు జోక్ చేస్తున్నావు కదా అని అతనితో అంటాడు. అప్పుడు గావ్, నేను నిజం చెప్తున్నాను, నేను నా ఫాదర్ కెరీర్ కి అడ్డుగా ఉన్నానని అతను నన్ను చిన్నప్పుడే వదిలిపెట్టి వెళ్లిపోయాడు. నేను నా చిన్నతనం ఫాదర్ లేకుండా గడిపాను అని గావ్ పోల్తో అంటాడు. అందుకు పోల్, నువ్వు సాడ్ అవ్వకు, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అంటాడు. అప్పుడు గావ్ బాటిల్స్ ను విసిరేద్దాము అని అంటాడు. తర్వాత వాళ్ళిద్దరూ ఎంప్టీ బాటిల్స్ ని ఆ పోస్టర్ వైపు విసిరి చాలా సంతోషపడతారు. అలా వాళ్ల మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడుతుంది. తర్వాత పోల్ అక్కడి నుండి తన రెస్టారెంట్ కి వెళ్లిపోతాడు. అక్కడ అతని ఫ్రెండ్స్ తన రెస్టారెంట్ ని అమ్మడానికి డీల్ చేస్తుంటారు. అప్పుడు పోల్, ఇక్కడ ఏం జరుగుతుంది, నా పర్మిషన్ లేకుండా రెస్టారెంట్ ని ఎలా అమ్ముతారు అని అంటాడు. అందుకు అతని ఫ్రెండ్, ఇంటర్నేషనల్ కుకింగ్ కాంపిటీషన్ కి నీతో పాటు ఎవరిని తీసుకెళ్తున్నావు, ఎందుకంటే సెకండ్ రౌండ్ లో నీతో పాటు ఒక పార్ట్నర్ ఉండాలి అని పోల్తో అంటాడు. అప్పుడు పోల్, నేను ఎవరిని తీసుకెళ్లాలో ఆల్రెడీ డిసైడ్ అయ్యాను, రియల్ గా ఎలిజిబుల్ అయిన వ్యక్తినే తీసుకెళ్తాను అని చెప్పి పోల్ గావ్ నేమ్ను చెప్తాడు. అది విన్న పోల్ ఫ్రెండ్స్ అందరూ చాలా జెలస్ గా ఫీల్ అవుతారు. అతని ఫ్రెండ్స్ లలో ఒక ఫ్రెండ్, నీ కెరియర్ నాశనం అవుతుంది పోల్, ఇది గుర్తుపెట్టుకో అని అంటాడు. తర్వాత పోల్ అతన్ని తన తలతో కొట్టి అక్కడి నుండి అందరినీ పంపించేస్తాడు. అందరూ వెళ్లిన తర్వాత గావ్కి కుకింగ్ నేర్పించిన షెఫ్, నువ్వు నిజంగానే గావ్ని నీతో పాటు కాంపిటీషన్ కి తీసుకువెళ్తున్నావా అని పోల్ని అడుగుతాడు. అందుకు పోల్ అవును అంటూ గావ్ షోల్డర్ ని టచ్ చేస్తాడు. అంతేకాకుండా గావ్ డిజర్వింగ్ అని పోల్ అంటాడు. అందరూ చాలా సంతోషపడతారు. తర్వాత వాళ్ళు కాంపిటీషన్ కి ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు. వాళ్ళిద్దరూ ఒకరినొకరు హెల్ప్ చేసుకోవాలని డిసైడ్ అవుతారు. పోల్ గావ్ కి తన న్యూ కుకింగ్ స్కిల్స్ ని నేర్పిస్తాడు. ఇంకా గావ్ తన పురాతన పద్ధతిలో కుకింగ్ ని నేర్పిస్తాడు. తర్వాత గావ్, నీ టెస్ట్ సెన్స్ వర్క్ చేయడం లేదని బాధపడకు, నేను నీకు టెస్ట్ సెన్స్ క్యూర్ అయ్యేలా హెల్ప్ చేస్తాను అని పోల్తో అంటాడు. గావ్ అతనికి ఇలా చెయ్యి అలా చెయ్యి అని ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు. పోల్ కూడా అతనికి కుకింగ్ న్యూ మెథడ్స్ చెప్తూ ఉంటాడు. అలా వాళ్ళిద్దరూ చాలా మంచి టైంను స్పెండ్ చేస్తారు. వాళ్ళిద్దరూ డైలీ కుకింగ్ ప్రాక్టీస్ చేస్తూ పాటలు పాడుతూ డాన్స్ చేస్తూ మరియు మాట్లాడుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ ఇంకా క్లోజ్గా అవుతుంది.
నెక్స్ట్ సీన్ లో ఇంటర్నేషనల్ కాంపిటీషన్ రౌండ్ జరగడాన్ని చూస్తాము. వాళ్ళిద్దరూ తమ డిష్ ను చాలా మంచిగా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు కొద్ది టైంలోనే పర్ఫెక్ట్ స్వీట్ డిష్ ను ప్రిపేర్ చేస్తారు. ఆ డిష్ జడ్జెస్ కి చాలా బాగా నచ్చుతుంది. వాళ్ళు మేము ఇంతకు ముందు ఎప్పుడూ ఇలాంటి డిష్ తినలేదు అని అంటారు. తర్వాత వాళ్ళిద్దరూ సెకండ్ రౌండ్ లో విన్ అవుతారు. కొద్ది రోజుల తర్వాత కాంపిటీషన్ థర్డ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఆ రౌండ్ లో గావ్ ఫాదర్ అయిన మాస్టర్ షెఫ్ తో కాంపిటీషన్ ఉంటుంది. అప్పుడు పోల్ గావ్తో నువ్వు ఈ కాంపిటీషన్ ని విన్ అవుతావని నాకు అనిపిస్తుంది, నువ్వు థర్డ్ రౌండ్ లో పార్టిసిపేట్ చెయ్యి అని అంటాడు. అందుకు గావ్ నువ్వు చాలా మంచి షెఫ్, నీకు అడ్వాన్స్ కుకింగ్ మెథడ్స్ తెలుసు, నువ్వు నాకంటే చాలా బాగా వండగలవు అని పోల్తో అంటాడు. అప్పుడు పోల్ లేదు, నేను రెస్టారెంట్ ని ఓపెన్ చేసి నా ఫాదర్ డ్రీమ్ ను ఫుల్ఫిల్ చేశాను, ఇప్పుడు నువ్వు నీ ఫాదర్ డ్రీమ్ ను ఫుల్ఫిల్ చెయ్యి, నీ ఫాదర్ నిన్ను మంచి షెఫ్ గా చూడాలనుకుంటున్నారు అని పోల్ గావ్తో అంటాడు. నువ్వు నీ ఫాదర్ ముందు కుక్ చేసి నువ్వు ఒక మంచి షెఫ్ అని ప్రూవ్ చెయ్యి అని పోల్ అంటాడు. అందుకు గావ్ ఒప్పుకుని పోల్ కి thanks చెప్తాడు. నెక్స్ట్ సీన్ లో కాంపిటీషన్ థర్డ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది. ఒకవైపు మాస్టర్ షెఫ్ డిష్ ను కుక్ చేయడం స్టార్ట్ చేస్తాడు. గావ్ కూడా కుకింగ్ స్టార్ట్ చేస్తాడు. కానీ కుకింగ్ స్టార్ట్ చేసే ముందు గావ్కి తన చిన్నతనంలో జరిగిన సంఘటనలు గుర్తుకు వస్తాయి. అతని ఫాదర్ తనని వదిలిపెట్టి వెళ్లినప్పుడు చాలా మంది పిల్లలు అతనిని ఏడిపిస్తూ ఉండేవారు. అలా గావ్ తన పాస్ట్ ను ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అతని ఫాదర్ వెళ్లి వాటర్ ను గావ్ ఫేస్ పై వేసి వంట స్టార్ట్ చేయమని అంటాడు. వెంటనే గావ్ కుకింగ్ ని స్టార్ట్ చేస్తాడు. మరోవైపు గావ్ ఫాదర్ చాలా డెలిషియస్ స్వీట్ డిష్ ని ప్రిపేర్ చేస్తాడు. అతను ఫైర్లో నుండి ఫ్లవర్ వస్తున్నట్టు డిష్ ను ప్రెజెంట్ చేస్తాడు. ఆ ఫ్లవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. జడ్జెస్ కి ఆ డిష్ చాలా నచ్చుతుంది. తర్వాత గావ్ని డిష్ చూపించమన్నప్పుడు నూడిల్స్ ను తీసుకుని అతను తన ఫాదర్ దగ్గరికి వెళ్తాడు. మాస్టర్ షెఫ్ టేస్ట్ చేసినప్పుడు అతనికి చాలా అంటే చాలా నచ్చుతుంది. పాస్ట్ లో గావ్కి నూడిల్స్ చేరాలేదని అతని ఫాదర్ అతన్ని బాగా తిట్టేవాడు. కానీ ఈ రోజు గావ్ చాలా టేస్టీ నూడిల్స్ ని కుక్ చేశాడు. అతని ఫాదర్ తనని తాను కంట్రోల్ చేసుకోకుండా నూడిల్స్ ను తింటూ ఉంటాడు. గావ్ అక్కడి నుండి వెళ్తుండగా అతని ఫాదర్ అతన్ని పిలిచి వెల్ డన్ my son, నువ్వు నూడిల్స్ ని చాలా పర్ఫెక్ట్ గా చేశావు అని అంటాడు. తర్వాత అతని ఫాదర్ చాలా ఎమోషనల్ అవుతాడు. వాళ్ళ ఇంటి పేరు సేమ్ గా ఉండడం వల్ల ఆడియన్స్ కి కూడా వాళ్ళిద్దరు తండ్రి కొడుకులని తెలుస్తుంది. గావ్ డ్రీమ్ తో పాటు తన ఫాదర్ డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అయింది. నెక్స్ట్ సీన్ లో గావ్ మరియు పోల్ ఇద్దరు కలిసి రెస్టారెంట్ లో వర్క్ చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గరికి ముందు కంటే కూడా ఎక్కువ కస్టమర్స్ వస్తుంటారు. అందరూ వాళ్ళ ఫుడ్ ను చాలా ఇష్టపడతారు. అలా వాళ్ళ రెస్టారెంట్ లో చాలా హడావిడిగా ఉంటుంది. ఈ విధంగా ఈ మూవీ ముగుస్తుంది. ఇలాంటి suspense, love and thriller videos లను రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తుంటాము. అందుకు మా నుండి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.